Hello hi friends, welcome back to our YouTube channel. ఈరోజు అయితే ఎండలు అయితే ఫస్ట్ ఫుల్ మండిపోతున్నాయి. పిల్లలు అయితే ఐస్ క్రీమ్స్ అవి ఐస్ క్రీమ్స్ అని గొడవ చేస్తున్నారని ఇంకా ఇంట్లోనే తయారు చేద్దామని అయితే అనుకుంటున్నాను. సో వాటర్ మిలన్తో అయితే రెడీ చేస్తున్నా ఫ్రెండ్స్. సో అలాగే వాటర్ మిలన్తో ఏమేమి రెడీ చేసుకోవాలో వీడియోలో షేర్ చేస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మా ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Let's get into video.
ఇక్కడ వచ్చేసి హాఫ్ వాటర్ మిలన్ తీసుకొని గింజలు లేకుండా ఈ విధంగా అయితే నీట్గా పెట్టుకున్నాను అనమాట. వీటిని ఇంకా ఇప్పుడైతే జ్యూసర్లో వేద్దాం. ఇక్కడ వచ్చేసి ఇంకా వాటర్ మిలన్ తొక్కని ఈ విధంగా నీట్గా రెడ్ పార్ట్ మొత్తం తీసేసి పైన గ్రీన్ పార్ట్ కూడా పీల్ చేసి ఈ విధంగా ఉంచుకున్నమాట టూటీ ఫ్రూటీ కోసం. ఇక్కడైతే జ్యూసర్లో వేస్తున్నాను అనమాట వాటర్ మిలన్ ముక్కలు. అయితే వీటిని జ్యూస్ పట్టి ఇంకా ఐస్ క్రీమ్ అయితే చేద్దామని యాలకులు 3 అండ్ కప్ షుగర్ అయితే వేసి మిక్స్. ఇంకా జ్యూసర్లోని జ్యూస్ని అయితే ఈ విధంగా స్ట్రైనర్లో వడగడుతున్నాను. డైరెక్ట్ ఇలా ఇది మౌల్స్లో వేయచ్చు ఈ జ్యూస్ని, కాకపోతే ఈ విధంగా స్ట్రైన్ చేసుకోవడం వల్ల స్మార్ట్గా నీట్గా వస్తాయి అన్నమాట ఐస్ క్రీమ్స్ అనేది. అయితే ఈ గుజ్జు కొంచెం వచ్చిందని ఇంకా పక్కనైతే పెడుతున్నాను. ఇప్పుడు మొత్తం నీట్గా స్ట్రైన్ పట్టుకున్న తర్వాత దీన్ని ఐస్ క్రీమ్ మౌల్లో వేస్తే మనకు ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయినట్టే. అయితే దీన్ని జ్యూస్ కూడా సపరేట్ చేసుకొని కూడా తాగొచ్చు ఫ్రెండ్స్, చూపిస్తాను చూడండి.
జ్యూస్ని, వాటర్ మిలన్ జ్యూస్ని ఇక ఈ మౌల్స్లో పోస్తున్నా ఐస్ క్రీమ్. ఇవి కుల్పి మౌల్స్, కుల్పి. విషి ఐస్ క్రీమ్ తింటావా? నిజంగా
నిజంగా
తినకపోతే కొడతాం మరి.
ఆడొద్దన్న సమస్య లేదు.
అల్యూమినియం కవర్ దీనిపైన పెడుతున్నా. ఇది ఇందులో నుంచి పడిపోకుండా అల్యూమినియం కవర్ అయితే చుడుతున్నా ఫ్రెండ్స్. ఇందులో మళ్ళీ మనం ఈ ఐస్ క్రీమ్ స్టిక్స్ పెట్టుకోవాలి.
ఈ విధంగా అల్యూమినియం ఫాయిల్ కవర్స్ అయితే ఈ విధంగా కవర్ చేస్తున్నాను అనమాట. పైన ఐస్ క్రీమ్ అటు ఇటు పడిపోకుండా అండ్ స్టిక్స్ పెడితే కూడా నీట్గా వస్తాయి అనమాట. ఈ విధంగా అయితే కవర్ చేసిన. ఇప్పుడు దాన్ని కొంచెం హోల్స్ పెట్టి ఇంకా ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ చాక్తోనైతే కొంచెం హోల్ చేసి ఈ విధంగా ఐస్ క్రీమ్ స్టిక్స్ అయితే పెడుతున్నా చూడండి ఫ్రెండ్స్. సో చాలా ఈజీగానే ఇంట్లోనే మన పిల్లలకి ఐస్ క్రీమ్స్ అయితే చేయొచ్చు అనమాట. బయట దొరికే ఐస్ క్రీమ్స్ చాలా అన్హెల్దీ పిల్లలకి. ఈ విధంగా మనం ఇంట్లోనే రెడీ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనమాట పిల్లలైతే.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిందనమాట. ఇప్పుడైతే డీప్ ఫ్రిడ్జ్లో పెడతా. ఒక నైట్ అంతా పెడితే పొద్దున్న లేచే వరకు అవుతుంది అనమాట. 8 గంటలైనా పెట్టాలి మినిమం. సో ఇప్పుడైతే పెడుతున్నా. పిల్లలు లేరు ఇప్పుడు, లేకపోతే ఇప్పుడే కావాలంటారు.
ఇదిగోండి మా పిల్లల కోసం పెట్టినవి. ఇది మాజా పోసి పెట్టిన, ఈ వాటర్ పోసి పెట్టిన. ఊరికి ఐస్ క్రీమ్ అడుగుతున్నారు. ఐస్ క్రీమ్ చేయంగా మిగిలిపోయింది అనమాట జ్యూసు. ఈ జ్యూస్ని ఇంకా గ్లాస్లో ఐస్ ట్యూబ్స్ వేసి తాగుతాము, పిల్లలకి ఇస్తా.
పోయిన వాటర్ మిలన్ జ్యూస్ అయితే ఇక్కడైతే గ్లాసులలో పోస్తున్నాను అనమాట పిల్లల కోసం. అండ్ ఇప్పుడైతే ఐస్ క్రీమ్ రెడీ చేయడం అయిపోయింది. ఇక్కడ జ్యూస్ అయితే ఇంకా పిల్లల కోసం అయితే ఇస్తున్నాను అనమాట. మా పిల్లలు అయితే ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి పంపించిన. అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా మా రిషి ఇంకా రియా ఉన్నారనమాట, వాళ్ళకైతే ఇచ్చిన అనమాట. చాలా టేస్ట్ ఉండే.
అందరికి జ్యూస్ ఇచ్చిన తాగుతున్నారు చూడండి. మంచిది ఉందా? మంచిగా ఉందా రియా? సూపర్ ఉందా? వాళ్ళిద్దరు లేరు, వీళ్ళిద్దరు తాగుతున్నారు జ్యూస్. బాగుందా?
ఫ్రూటీ కోసం ఇక్కడైతే వాటర్ మిలన్ ముక్కలని అంటే green part and red part తీసేసి ఇంకా మధ్యనున్న పీల్ అయితే ఇక్కడైతే కట్ చేస్తున్నాను. అడ్డము అండ్ నిలువుగా ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత పైన ఒక స్టెప్ కింద ఒక స్టెప్ అయితే కట్ చేయొచ్చు. సో ఎలా కట్ చేస్తారో చూపిస్తే చూడండి ఫ్రెండ్స్ నీట్గా అయితే. సో చాలా ఈజీగానే వచ్చేస్తుంది చూడండి. నేను ఆల్రెడీ ఒక గిన్నె నిండా అయితే చేసేసిన అనమాట అన్ని ముక్కలు, ఇంకా కొన్ని ఉన్నాయి అయితే ఈ విధంగా అనమాట. సో చూడండి ఇట్లా కట్ చేస్తే ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి అనమాట. ఇంకా టూటీ ఫ్రూటీ ఎలా ఉంటుంది, ఎంత సన్నగా ఉంటాయి, సో ఆ విధంగా వస్తాయి అన్నమాట. సో నాకైతే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఫస్ట్ టైమే ట్రై చేసిన ఫ్రెండ్స్. సో మీరు కూడా ట్రై చేసి చెప్పండి.
ఇదిగోండి ఫ్రెండ్స్, వీటితో ఇప్పుడు మనం టూటీ ఫ్రూట్ అయితే రెడీ చేద్దాం. ఈ విధంగా సన్నగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. చూడండి ఎట్లా అయినాయో. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
ఇక్కడ వాటర్ యాడ్ చేసిన తర్వాత వాటర్ బాగా మరిగిన తర్వాత ఒక కప్ అయితే షుగర్ అయితే యాడ్ చేస్తున్నాను అనమాట.
ఒక కప్పు షుగర్ అయితే వేస్తున్నాను అనమాట. షుగర్ సిరప్ వేసి కొంచెం దగ్గరకు వచ్చి మసిలిన తర్వాత అవి వేయాలన్నమాట. ఇవి కట్ చేసుకున్నవి వాటర్ మిలన్ ముక్కలు. ఇవి మరిగిన తర్వాత ఇందులో అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకొంచెం ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత తీసేయాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఉడికినాయి అనమాట. 80% ఉడికితే సరిపోతుంది, ఎక్కువ ఉడకాల్సిన అవసరం అయితే లేదు. ఇదిగోండి చూడండి, దగ్గరికి రా. ఇదిగోండి ఉడికిపోయినాయి. ఆఫ్ చేసుకోవాలి ఇప్పుడు అనమాట. 4 కలర్స్ అయితే మిక్స్ చేయాలనుకుంటున్నాను ఇప్పుడు ఈ టూటీ ఫ్రూటీ.
ఇప్పుడైతే ఇంకా టూటీ ఫ్రూటీకి అంతా రెడీ అయితే అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. సో నేను ఇప్పుడు 4 బౌల్స్లో అయితే వేస్తున్నాను. 4 కలర్స్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు మిగిలిన వాటర్ కూడా స్ట్రెయిన్ కట్టి ఈ విధంగా బౌల్స్లో అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇప్పుడు కలర్స్ కూడా కలపాలన్నమాట ఈ బౌల్స్లో, చూపిస్తాను.
ఇప్పుడు ఒక్కొక్క బౌల్లో అయితే ఇంకా ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నా. ఇందులో వచ్చేసి రెడ్, కలర్ అయిపోయింది. ఇప్పుడు ఎల్లో కలర్, గ్రీన్ కలర్ ఇది.
అమ్మ.
ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ ఫ్రెండ్స్.
ఇది
ఇది వచ్చేసి ఎల్లో కలర్. నెక్స్ట్ ఆరెంజ్ ఉంది. మొత్తం మంచిగా నీట్గా కలుపుకోవాలన్నమాట.
కలర్స్ మిక్స్ చేసిన తర్వాత ఎల్లో, రెడ్, ఆరెంజ్, గ్రీన్ అనమాట. వీటిని ఎండలో ఆరబెట్టొద్దు, గట్టిగా అవుతాయి. అలాగే ఫ్యాన్ గాలికి కూడా ఆరబెట్టొద్దు, చాలా గట్టిగా అవుతాయి అనమాట. నీడకు ఆరబెట్టాలి.
వీటిని అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. అన్ని కలర్స్ అయితే ఇంకా మిక్స్ అయితే చేసుకున్నాము. రెడ్, ఎల్లో, ఆరెంజ్, గ్రీన్ అనమాట. ఇవి ఆరబెట్టుకున్న తర్వాత, ఆరిన తర్వాత అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మన టూటీ ఫ్రూట్ అయితే రెడీ అయిపోతాయి. ఐస్ క్రీమ్స్లోకి, కేక్లోకి వేసుకుంటాము. అయితే ఆరబెట్టుకోవడం కోసం ప్లేట్ల పేపర్ పెట్టి ఈ విధంగా అయితే పెడుతున్నా ఫ్రెండ్స్. ఇలా స్ప్రెడ్ చేస్తే ఆరుతాయి అన్నమాట. And next green. ఇవన్నీ నైట్ అంతా ఆరబెట్టుకుంటే ఇంకా మార్నింగ్ అయితే మనకు టూటీ ఫ్రూట్ అయితే రెడీ అయిపోతే అన్నీ ఇంకా మిక్స్ చేసి అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. నిన్న చేసిన టూటీ ఫ్రూట్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయినాయి చూడండి. ఇదిగోండి. ఇప్పుడు మనము వీటిని ఐస్ క్రీమ్స్ కానీ కేక్లో కానీ వాడుకోవచ్చు అనమాట. చాలా బాగా వచ్చినాయి నీట్గా, టేస్ట్ కూడా బాగున్నాయి ఫ్రెండ్స్.
ఇది నాకు చిన్న.
టేస్ట్ కూడా సేమ్ టు సేమ్ వచ్చినాయి అనమాట. ఇదిగోండి, ఎంత కలర్ఫుల్గా అయినాయి కదా. సో ఇప్పుడు ఐస్ క్రీమ్స్ కూడా రెడీ అయినాయి. సో చూపిస్తా చూడండి. ఇప్పుడైతే ఐస్ క్రీమ్ అయితే చూపిస్తా చూడండి.
నాకు
అయిందా లేదా అని దీన్ని తీసి చూసిన అనమాట, అందుకు ఇట్లా ఉంది. పిల్లలు చూడండి ఎట్లా కూస్తుర్రా. ఇదిగోండి ఫ్రెండ్స్ ఐస్ క్రీమ్ కుల్పి మౌల్డ్స్లో వేసిన అనమాట వీటిని, అందుకే కుల్పి లెక్క అయింది వెరైటీగా.
వత్తలేదు ఇచ్చలు.
రేతి బాగుందా చెప్పు.
నాకు ఇది అమ్మ, ఇది నాకు, ఇది నాకు. ఓ గోపి అన్న.
కూపి కూపి బాగుందా?
అన్న.
బాగుందా?
అన్న.
అన్నకి ఎలా? సరే బాగుందా? బాగుందా? చూపడా చూపడా.
చూపుతున్నాయి తిట్టలు.